ఆహ్, అది పెంపుగా చూస్తారా?
అంటే పబ్లిక్ అదే ఆలోచించుకోవాలి. అంటే బేసిక్గా అయితే భారతదేశంలో హైయెస్ట్ పెన్షను, No doubt.
హ్మ్. హ్మ్. అవును.
కాకపోతే ఇప్పుడు చంద్రబాబు గారు ఆ వేలంలో దిగారు నాలుగు వేలని, ఈయన ఆ వేలంలో దిగి ఇంకెక్కువ వేస్తారనుకుంటే తగ్గించారు.
హ్మ్. అంటే అసలు ఈయన వేలంలోకి దిగలేదు. ఆయన ముందే చెప్పేసాడు అయిపోయిందింకా.
అదే అనేది అంతే.
హ్మ్.
కాబట్టి పబ్లిక్ తేల్చుకోవాలి.
హ్మ్. హ్మ్.
ప్రాక్టికల్గా అయితే నా దృష్టిలో అయితే నాలుగు వేలు ఇవ్వడం కరెక్టే.
హ్మ్.
కాకపోతే అది దశల వారీగా ఇస్తానని నేను ఏమన్నా చెప్తాడేమో అనుకున్నాను, కానీ ఒకేసారి అని చెప్పారు.
ఆ! చెప్తే ఓకే. అలా అయినా చెప్పుంటే ఓకే. హ్మ్.
మరి ప్రజలు ఎక్కడ తేల్చుకోవాలి? ఈ విషయంలో మాత్రం పోటీలో ఈయన ఇబ్బంది పడేటటువంటిది.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే సామాన్యుడైనటువంటి వృద్ధుడికి వాళ్ళకి రూపాయి వస్తుందంటే వద్దనుకోరు కదా.
హ్మ్. అవును.
అయితే నమ్ముతారా లేదా అంటే పెన్షన్ విషయంలో చంద్రబాబును కూడా నమ్మచ్చు. ఎందుకంటే గతంలో వెయ్యి రూపాయలు చేస్తానన్నారు, చేశారు.
అవును. హ్మ్.
చివరిలో రెండు వేల రూపాయలు చేశారు, అది jagan చెప్పినప్పుడు.
హ్మ్.
కాబట్టి ఆయన ఇస్తానంది ఇస్తాడు పెన్షన్ విషయంలో.
హ్మ్.
కోతలు పెడతారని కూడా అనుకోరు.
అవును.
ఎందుకంటే క్రిందటిసారి అయితే ప్రారంభమే తక్కువ ఇచ్చారు, ముప్పై తొమ్మిది లక్షల మందికి ఇచ్చారు, ఏది వికలాంగులైనా ఇదంతా కూడా.
అవును. ఆ హ్మ్. అవును. హ్మ్.
ఆ తర్వాత చివరిలో యాభై రెండు యాభై మూడుకో చేసుకెళ్ళాడు.
హ్మ్.
ఈయన వచ్చాక అరవై తొమ్మిది దాకా ఇచ్చుకొచ్చాడు, ఇస్తున్నాడు, కంటిన్యూ అవుతున్నాడు.
హ్మ్. ఆ! ఇస్తున్నారులెండి. అవును.
ఇప్పుడు ఇచ్చే వాళ్ళకైతే తగ్గించడం కుదరదు కదా.
కుదరదు.
మేబీ ఈయన ఏం చేస్తాడు, కొత్తగా ఇచ్చేటప్పుడు ఆపచ్చు.
హుహు. హ్మ్.
చంద్రబాబు గారు కొత్తగా ఇచ్చే వాళ్ళకి ఆపచ్చు, కానీ అది కూడా సాధ్యమా?
హ్మ్.
ఎందుకంటే బీసీలకు యాభై ఏళ్ళకే ఇస్తానన్నాడు.
అవును.
కాబట్టి అప్పుడు దగ్గర దగ్గరగా ఒక కోటి మందికి ఇవ్వాల్సి వస్తుంది. ఈయన కోటి మందికి నాలుగు వేల రూపాయలు చొప్పున నాలుగు వేల కోట్లు ప్రతి నెల ఇవ్వాల్సి వస్తుంది.
హ్మ్. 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 పైన పైగా ఇంకోటేంటంటే ఆయనన్నది ఏప్రిల్ నుంచే పెంచుతాం మేమొస్తే.
అదే ఈ రెండు నెలల డబ్బులు కూడా ఇస్తానంట.
జ అంటే జూలైలో ఆ! మూడు నెలల డబ్బులు. అంటే ఏడు వేల రూపాయలు పింఛను అందుకుంటారు వాళ్ళు.
ఖచ్చితంగా నాలుగు వేల కోట్లు నెలకి దానికి పెట్టడానికి సిద్ధపడాలి.
హ్మ్.
పెడతానని చంద్రబాబు అంటున్నారు, ఈయన అంత పెట్టలేను అంటున్నాడు.
హ్మ్. హ్మ్.
కాబట్టి జనం పెట్టాల్సిందే అంటారా లేదా ఏంటనేది చూడాలి.
హ్మ్. జగన్మోహన్ రెడ్డి గారికి వచ్చిన ఆదరణే అంటే మిగిలినయి ఎన్నున్నా పక్కన పెట్టినా, ఒకటి సామాజిక పింఛన్ల మీద, అమ్మఒడి మీద, విద్యా దీవెన, విద్యా వసతి దీవెన వీట్లి విషయంలో. ఇంక తర్వాత స్టేజ్‌లో వాహన మిత్ర ఇవన్నీ వస్తాయి. కానీ ఈ మేజర్ పాయింట్ల మీదే ఆయన తగ్గడం అంటే ఆహ్, ఒక రకంగా ఆయనకాయన ఎందుకు అంత పరీక్ష పెట్టుకున్నారు?
అంటే ఇచ్చేదాన్ని తగ్గిస్తే బూతు కానీ ఇస్తానన్నది అవతలోడు ఇచ్చిన దాంతో పోటీ పడాలంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడుతో పోటీ
హ్మ్. హ్మ్. లాస్ట్ టైమ్ అలాగే పోటీ పడ్డారు గదా!